సో manchu manoj గారికి స్వాగతం, సుస్వాగతం.
సో మనోజ్ గారు ఎంత బిజీగా ఉన్నప్పటికీ మరి ఈ రోజు రాదు లేదు కూడదు అనుకుంటా మరి ఈ రోజు మన రైట్ మూవీ మెయిన్ గా మన కౌశల్ గారి మీద ఉన్న ప్రేమ, అభిమానం, ఆప్యాయతతో మరి ఈ రోజు యొక్క right movie pre release event కి ఇప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. సో మరి ఒకసారి వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, రవి, ఇంతకు ముందు నాకు మనోజ్ గారు అనగానే ఒక సాంగ్ గుర్తొచ్చేది, ఎవరి నువ్వు నన్ను కదిపావు ఆ సాంగ్. కానీ ఆ సాంగ్ యూత్ అందరికీ ఎంత ఎవర్ గ్రీన్ సాంగ్ అంటే అమ్మాయిలు, అబ్బాయిలు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరికీ ఆ సాంగ్ అంటే చాలా ఫేవరెట్. కానీ తను పాడిన అంటే తన మూవీలో వచ్చిన ఇంకొక సాంగ్ ప్రతి ఒక్కరూ అంటే లవ్ ఫెయిల్యూర్ అయినా లైఫ్ ఫెయిల్యూర్ అయినా అసలు లైఫ్ అంటే ఏంటి తెలుసుకోవాలి అన్నా కూడా ఇంకొక సాంగ్ కూడా ఉంది.
అదేంటో చెప్పాలి నువ్వే.
ఒకే ఒక జీవితం అది చేయి జారిపోనీకు, మళ్ళీ రాని ఈ క్షణాన్ని మన్ను పాలు కానీకు, ఇలాంటి సాంగ్.
ఎస్ ఎస్ యాక్చువల్లీ మీకు యాంకరింగ్ ప్రయారిటీ ఇచ్చారు, సింగింగ్ కాదు.
పర్లేదండి, నాకు మనోజ్ గారిని చూసిన తర్వాత ఓన్లీ యాంకర్ గా మాత్రమే కాదు ఆయన సాంగ్స్ కూడా అన్ని ఇలా ఇలా గుర్తొచ్చేస్తున్నాయి. అండ్ నిజంగానే మన రాకింగ్ స్టార్ manchu manoj గారికి మరి ఒకసారి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ
కాదు, ఫ్యాన్స్ అందరూ రాకింగ్ స్టార్ మన మనోజ్ గారు వస్తే అంత సైలెంట్ గా ఒక్కసారి.
ఆయన్ని చూడడానికి యాక్చువల్ గా నేనే సారీ చూస్తూ అలా ఉండిపోయాను. ఇంకా మన వాళ్ళు ఇంకా క్లాప్స్ విజిల్స్ అవన్నీ రావాలి అంటే సో కొంచెం స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది. ఆ ట్రబుల్ పోగొట్టాలి అంటే మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి. Yes, okay. So మరి ముందుగా ఈ రోజున మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన manchu manoj గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
అందరికి నమస్కారం. ఆ, ముందుగా ఆ, ఈరోజు ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది. కాకపోతే అంతకంటే ముందుగా ఈరోజు మనందరికీ తెలిసిందే, చాలా గొప్ప వ్యక్తి, సీనియర్ నటుడు విజయకాంత్ గారు ఈరోజు ఆ, పై లోకానికి వెళ్ళారు. అండ్ ఆయన గొప్ప నటుడే కాదు, ఒక ఒక మంచి పొలిటికల్ ఐడియాలజీతో ఉన్న ఒక మనిషి, ఒక గొప్ప వ్యక్తి ఆయన. ఆయన గురించి మెయిన్గా ఎందుకంటే షేర్ చేసుకోవాల్సింది మన ఇండస్ట్రీ. ఆయన మన ఆయన అడుగుజాడల్లో ఎంతోమంది చూసి వచ్చున్నాం. మా చైల్డ్హుడ్ అంతా ఆయన సినిమాలు చూసి పెరిగాం. అండ్ ఆయన గురించి చెప్పాలంటే ఆయన ఇంట్లో ఎప్పుడండి, మాకు చెన్నైలో ఫస్ట్ ఇండస్ట్రీ ఉన్నప్పుడు అక్కడే ఉన్నాం కాబట్టి బాగా తెలుసు. ఎప్పుడు వారి ఇంటి బయట రెండు మూడు వందల మంది జనాలు నిలబడుతూ ఉంటారండి. ఆకలి ఆ ఇంటికి వస్తే ఆకలి తీరకుండా వెళ్ళిన వాళ్ళు లేరు అక్కడ. అంత గొప్ప వ్యక్తి ఆయన, ఆయన కుటుంబం. ఈరోజు ఆయన మనతో లేరు, కానీ ఆయన చేసిన సినిమాలు, కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, మంచి విషయాలు కలకాలం నిలిచిండిపోతాయి. ఆయన ఎప్పటికీ మనలో ఉంటాడు, మనతో పాటే ఉంటాడు సినిమా ద్వారా. అండ్ వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ ఫ్యాన్స్కి, ఆయన లవ్డ్ వన్స్కి, ప్రతి ఒక్కరికి my condolences. ఆయన ఆత్మ శాంతించాలని ఆ శివుణ్ణి కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.
Kaushal, all the best for you. Leesha, all the best. And ప్రతి ఒక్కరికి, డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, మ్యూజిక్ డైరెక్టర్ గారికి, కెమెరామ్యాన్ గారికి, స్టంట్ డైరెక్టర్కి అండ్ ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి, technician of the film, all the very best. Trailer చూశాను, చాలా బాగుంది, ఎక్సైటింగ్గా. అండ్ ముప్పై తారీఖున డిసెంబర్ రిలీజ్ అవుతుంది twenty twenty three. So ending the new year with bang, super super. కొత్త సంవత్సరం ఈ ఈ ఇయర్ ఎండింగ్లో సూపర్ హిట్ ఇచ్చి, సూపర్ హిట్తో పాటు కొత్త ఇయర్ ఎంటర్ అవ్వాలన్న దేవుణ్ణి కోరుకుంటున్నా ప్రతి ఒక్కరికి. అండ్ కౌశల్ గురించి ఎప్పుడు నుంచో తెలుసు, చాలాసార్లు మేము కలుస్తూ ఉన్నాము. అండ్ ముఖ్యంగా ఆయన ఫేమస్, ఆయన ఆర్మీ. ఆయన జోలికి వెళ్ళకూడదు, వెళ్తే పెద్ద ఆర్మీ వచ్చేస్తుంది అనమాట. So it's really good, it's not easy. అంచులంచులుగా సొంతంగా పైకి వచ్చి అండ్ ఎంతమంది క్రేజ్ సంపాదించుకొని ఒక బిగ్ బాస్ అంటూ షోలో గెలిచి, అండ్ he was అతని గురించి ఆయన ఆయన గురించి చెప్పాలంటే he was all he never gave up. And ప్రతి ఒక్కరికైనా he also struggled a lot and it's not easy. And ఏ చెట్టుగా గాలి ఉన్నట్టు ఇండస్ట్రీలో ఏ చెట్టుగా గాలి అలా కొడుతూ ఉంటుంది అందరికీ. కష్టాలు సుఖాలు సమానంగా ఇచ్చేస్తుంది అనమాట ఇండస్ట్రీ. దేవుడు ఎలాగ అందరికి ఇస్తారో ఇండస్ట్రీ కూడా అలాగే ఇస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అగ్రి చేస్తారు అనుకుంటాను నాతో అది. అండ్ సార్ వంద సినిమాలు తీశారు, ఆయన హండ్రెడ్ పర్సెంట్ అగ్రి చేస్తారు అనుకుంటాను. <laughs> సో అండ్ ఇలా ఇలాగా ఏ కష్టానికాల నష్టానికాల చూడకుండా ముందుకి ముందుకి కదులుతూ రావాలి, కష్టపడుతూ ముందుకు రావాలి, డెఫినెట్గా ఒక రోజు నిలబడతారు అనే ఒక ఉదాహరణే మన Kaushal. All the best brother. This ఇంకా ఎన్నో హైట్స్కి వెళ్ళాలని నాకు భగవంతుని కోరుకుంటున్నాను. అండ్ నా బ్రదర్ అది ప్రతి ఒక్కరు వచ్చినందుకు love you, love you, good to see you all. All the very best. Cinema గొప్ప హిట్ అవ్వాలి. Hip hooray. All the best.
Thank you sir, thank you so much.